Praise the Lord. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. ఓకే, ఫిఫ్టీ డేస్ ఫాస్టింగ్ ప్రేయర్లో we are in sixteenth day, పదహారో రోజులో ఉన్నామండి. అందరూ బడి దేవునికి స్తోత్రం. ఓకే, మత్తయి సువార్త ఏడో అధ్యాయము మూడో వచనం.
నీ కంటిలోనున్న దూలము నెంచక
నీ కంటిలో ఉన్న దూలమును ఎంచక నీ సహోదరుని కంటిలో ఉన్న నలుసును చూచుట ఎలా?
నీ సహోదరుని కంటిలోనున్న నలుసు నలుసును చూచుట ఎలా? నీ కంటి నీ కంటిలో దూలముండగా నీ నీవు నీ సహోదరుని చూచి నీ సహోదరుని చూచి నీ కంటిలో నున్న నలుసును తీసివేయమని చెప్పనేలా?
నీ కంటిలో దూలముండగా నీవు నీ సహోదరుని చూచి నీ కంటిలో ఉన్న నలుసును తీసివేయమని చెప్పనేలా? మన కంటిలో దూలం ఉంటుండగా ఎదుటివాడు కంటిలో నలుసును తీసివే అని ఎలా చెప్తాము, ఎలా తీర్పు తీరుస్తాము అని ఇక్కడ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఎప్పుడైతే ఒక మనుషుణ్ణి తీర్పు తీరుస్తామో అది ఎప్పుడు జరుగుతుంది మన జీవితంలో అంటే, ఎప్పుడైతే ఒక మనుషుడి మీద స్వార్థము, ఒక మనుషుడి మీద అసూయ, ద్వేషము, ఈర్ష్య ఎప్పుడైతే ఒక మనుషుడి మీద కలుగుతుందో ఖచ్చితంగా ఎదుటివాడి పట్ల మనము తీర్పు తీరుస్తాం. మనం ఏ తప్పు చేస్తున్నాం అన్నది చూసుకోం, మన వెనకతల ఎన్ని పాపాలు ఉన్నాయని చూసుకోం, కానీ ఎదుటివాడి పాపాన్ని ఎంచుతూ ముందుకు వెళ్తూ ఉంటాం. సో ఆ గుణ లక్షణమే మనకు ఉండకూడదు. ఎందుకు అంటే మనము దేవుణ్ణి నమ్ముకుంటున్నాం కాబట్టి ఎంతవరకు మనం పర్ఫెక్ట్ ఉన్నాం, ఎంతవరకు మనం కరెక్ట్ ఉన్నాం, ఎంతవరకు మన భక్తిపరులుగా ఉంటున్నాం, ఎంతవరకు దేవుని యొక్క ప్రేమను అనేకులకు పంచగలుగుతున్నాం అన్నది మనల్ని మనము పరీక్షించుకోకుండా ఎదుటివాని గురించి మాట్లాడుతున్నాము అంటే ఖచ్చితంగా ఆ ఎదుటివాడి మీద మనకు స్వార్థం ఉండో, లేదంటే అసూయ ఉండో, లేదంటే ద్వేషం ఉండో, ఈ గుణ లక్షణాలు కలిగితేనే ఎదుటి మనిషి మీద మనము నిందలు వేస్తాం, లేదంటే నువ్వు పాపం చేస్తున్నావు అని పాయింట్అవుట్ చేస్తాం, టార్గెట్ చేస్తాం, లేదంటే వారిని మనం ఎత్తుపెట్టి తిట్టడము, లేదంటే వాళ్ళని దెప్పుపడవడము, లేదంటే వాళ్ళని గురించి చెడుగా ప్రచారం చేయటము, లేదు అంటే కనుక తీర్పు తీర్చడం, ఈ పనులన్నీ చేస్తూ ఉంటామన్నమాట. కాబట్టి ఎప్పుడూ కూడా ఒక మనిషి మీద అసూయ పడటం, స్వార్థం పెంచుకోవడం, ఈర్ష్య చేయడం, ఈ గుణ లక్షణాలు మనకు ఉండకూడదని. ఎందుకు అంటే మనంలో మనము కూడా అంటే ఏ మనిషి కూడా తప్పు చేయలేని వారు ఎవరు ఉండరు ఈ భూమి మీద. మనము కూడా కొన్ని తప్పులు చేస్తాం. సో మన తప్పులు మన దగ్గర పెట్టుకుని ఎదుటివారి తప్పుని ఎంచటం కరెక్ట్ కాదు. ఎదుటివారిని తప్పుని ఎంచకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా ఎదుటివారి మీద దేవుని యొక్క ప్రేమ అనేది మనము చూపించగలగాలి. హల్లెలూయా. అందుకని ఇక్కడ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఫస్ట్ మనల్ని మనం చూసుకోవాలి, మనల్ని మనము పరీక్షించుకోవాలి. మనం ఎంత పర్ఫెక్ట్ ఉన్నాం, మనం ఎంత కరెక్ట్ ఉన్నాం. కానీ మనం ఎవరు కరెక్ట్గా లేకుండా మనము తప్పులు చేసుకుంటా వెళ్ళిపోయి ఎదుటివాడిని తప్పు ఎంచటం, లేదంటే ఎదుటివారు తప్పులు చేస్తున్నారని వారి గురించి చెడు ప్రచారం చేయటం అనేది దేవుడి బిడ్డల గుణ లక్షణం కాదు. హల్లెలూయా. అందుకనే మన కంటిలో దూరం అంటే ఎదుటివాడు చేస్తున్నది ఒకటో రెండో అయితే మనము లెక్క పెట్టలేనన్ని తప్పులు చేస్తున్నాం. అన్ని తప్పులు చేస్తూ ఎదుటివాడు చేసే ఒకటో రెండు తప్పుల్ని మనం ఎత్తిపట్టి చూపించటము, లేదంటే వారిని తిట్టడము, వాళ్ళు హేళన చేయడం అనేది కరెక్ట్ కాదు. దేవుడి బిడ్డలుగా ఆ గుణ లక్షణం అనేది మనకు ఉండకూడదు. సో ఎదుటివాడి మీద స్వార్థం ఎప్పుడైతే ఉంటుందో, ఎదుటివారి మీద కోపం ఎప్పుడైతే ఉంటుందో ఖచ్చితంగా వారికి మనం తీర్పు తీరుస్తాం. సో ఎదుటి వారి మీద కోపగించడం లేదా కోపం పెట్టుకోవడం, స్వార్థం పెంచుకోవడం, ద్వేషం పెంచుకోవడం, it's all time waste of time. ఇదంతా కూడా టైం వేస్ట్ తప్ప మనం సాధించగలిగింది ఏమీ లేదు. ఏదైనా సరే ప్రేమతో ఒక మనిషిని దగ్గర తెచ్చుకోవాలి, కానీ స్వార్థంతోనూ ద్వేషంతోనూ మనకున్న బంధాలన్నీ కూడా దూరం చేసుకునేటట్లుగా మనం ఉండకూడదు. ఎందుకంటే దేవుడి భూమి మీదకి వచ్చింది కేవలం ఆయన ప్రేమ ఎలాంటిదో చూపించి మనము కూడా అలాంటి ప్రేమను అనేకులకు పంచాలి అని చెప్పటానికి ఆయన మనిషి రూపంలో ఒక మానవుడిగా అవతారం ఎత్తారు. కాబట్టి మనము కూడా అదే ప్రేమను అనేకులకు పంచేటట్లుగా ఉండాలి. కానీ ఏ మనిషి మీద స్వార్థము, ద్వేషము ఇవి పెంచుకుంటూ పోతే ఇంకా వాళ్ళని ఎంతసేపు మనం ఇష్టపడలేం. మనం ఎంత ప్రేమిద్దామన్నా ప్రేమించలేం. ఏదో ఒక విషయంలో, ఏదో ఒక పనిలో, ఏదో ఒక రకంగా వాళ్ళని హింసిస్తూనే ఉంటాం, వాళ్ళకి తీర్పు తీరుస్తూనే ఉంటాం. సో దేవుణ్ణి ఎంత నమ్ముకొని ఎంత భక్తి చేసి ఈ గుణ లక్షణం కలిగి ఉంటే ఎప్పటికీ దేవుడి రాజ్యంలో మనం చేరలేమండి. కాబట్టి మనమందరం కూడా దేవుని ప్రేమ కలిగి ఉండి ఎదుటివాడు తప్పు చేస్తే సరిదిద్ది మంచి మార్గంలో ఉండాలని మనమందరం కలిసి ప్రార్థన చేసేవారుగా ఉందాం. Praise the Lord. పరిశుద్ధమైన మాటలు దేవుడు దీవించును గాక. God bless you all. See in the next time. Praise the Lord.